ఫ్రెండ్స్, చాలామంది నాకు హెయిర్ ఫాల్ గురించి అడిగారు. ఏదైనా SWITCHWORD కానీ రెమెడీ కానీ ఉంటే చెప్పండి మేడం అని, అలా టచ్ చేస్తే పోతున్నాయి అని చెప్పేసి అడిగారు. మీకు ఈరోజు రెమెడీ చెప్తాను, SWITCHWORD చెప్తాను. అందుకంటే ముందు నాకు సపోర్ట్ చేయండి, మోటివేషన్ ఇవ్వండి. నాకు ఎన్నో వీడియోస్ మంచి మంచివి ఇవ్వాలనిపిస్తుంది, కానీ చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, ఒక్క లైక్ చేయట్లేదు. అందుకనే కాస్త బాధ అనిపించి వీడియోస్ చేయట్లేదు, మీకు సబ్జెక్ట్ కూడా ఇవ్వట్లేదు నేను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Okay, thank you. ఏంటంటే అలా హెయిర్ పోతుంది కదా, ఆ ఊడిపోయిన వెంట్రుకలు తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఏడు శనివారాలు అంటే సెవెన్ సాటర్డేస్ చక్కగా వాష్రూమ్లోకి వెళ్ళి మీ తల చుట్టూ యాంటీ క్లాక్ వైజ్లో ఏడు సార్లు దిష్టి తీసుకొని అక్కడే కాల్చి ఫ్లష్ అవుట్ చేసేయండి. ఓకేనా? ఇలా కంపల్సరీ సెవెన్ వీక్స్ అయితే చేయాలి, అస్సలు మర్చిపోద్దని. ఎందుకంటే మీరు ఇంకొకటి చెప్తున్నాను, ఏదైనా నమ్మి చేస్తేనే జరుగుతాయి, నమ్మకుండా మాత్రం చేస్తే ఏమీ జరగదు. అలా దిష్టి తీసి కాల్చి పడేస్తే అవుతుందా అంటే మరి అది మీ నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొంతమంది అయితే ఇలా షవర్ చేసి వచ్చి, అంటే హెడ్ బాత్ చేసి వచ్చి టవల్ ఇలా తుడుచుకుంటుంటేనే అందులోకి చాలా వస్తున్నాయని, అసలు జుట్టు అంతా అబ్బాయిలాగా అయిపోతుంది, మా తలంతా ఊడిపోయి అని చాలా బాధపడుతున్నారండి. వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఎవరు బాధపడకండి, SWITCHWORD కూడా ఇస్తాను, చక్కగా అనుకోండి. చాలా ఈజీ అండి. రీస్టోర్ రూట్ ఫుల్ అండి, రీస్టోర్ రూట్ ఫుల్. ఇది ఇలా చూసి వదిలేయకండి, చక్కగా ఏదో ఒక నోట్బుక్ తీసుకొని రాసి పెట్టుకోండి. అవసరం ఉన్నప్పుడు మీ బుక్లో మీరే చెక్ చేసుకోవచ్చు కదా, వీడియోస్లో చెక్ చేసుకోవాలంటే చాలా టైం పట్టుద్ది కాబట్టి చక్కగా మీరు ఒక నోట్బుక్ తీసుకొని రాసుకొని ఉంచుకోండి. ఇది ఏ టైంలో చేయాలి, ఎన్నిసార్లు అనుకోవాలి అలా ఏమీ లేదండి. మీకు ఎప్పుడు గుర్తున్నా, ఏ టైంలో గుర్తున్నా, మీకు ఎన్నిసార్లు ఓపిక ఉంటే అన్నిసార్లు ఈ స్విచ్ వర్డ్ని యూజ్ చేసుకుంటూ వచ్చారనుకోండి, ఆటోమేటిక్గా హెయిర్ ఫాల్ తగ్గి హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతూ వస్తుంది. ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ అయితే వస్తుందండి. అలాగే ఈ SWITCHWORD, ఈ రెమెడీస్తో పాటు మీరు ఏం చేయాలి, మన ఇంట్లో ఉన్న వస్తువులతోటి చాలా చాలా ఆయిల్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. వాటిని డైలీ ఒక వన్ అవర్ యూస్ చేసి హెడ్ బాత్ చేయండి, చక్కగా మీకు హెయిర్ గ్రోత్ వస్తుంది. స్విచ్ వర్డ్స్ కాదు, ఈ రెమెడీస్తో పాటు ఇవన్నీ కాదండి, అవి కూడా మనం యూస్ చేస్తేనే కదా. మన పొట్టకు ఫుడ్ పెట్టినప్పుడు మన హెయిర్కి కూడా ఫుడ్ పెట్టాలి కదా. ఏ దానికి అదే ఉంటుంది. మన ఫేస్ ఫేస్ ప్యాక్లు వేస్తాం, ఇన్ని చేసినప్పుడు హెయిర్ కూడా కేర్ తీసుకోవాలి కదా. మరి ఆయిల్ చక్కగా పెట్టుకోండి, ఫ్యాషన్ అనుకోవద్దండి. వన్ అవర్ ఇంట్లోనే ఉండండి, బయటికి వెళ్ళకండి. అంత ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆయిల్ పెట్టుకుని ఎలా వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, చాలామంది ఉన్నారండి ఇప్పుడు అందరూ. అలా చెప్తున్నా, ఇంట్లో ఉన్నప్పుడు ఒక వన్ అవర్ హెయిర్ ఆయిల్ మంచిగా, ఎన్నో రెమెడీస్ ఉన్నాయండి హెయిర్ ఆయిల్ ఇంట్లో చేసే వస్తువులతోటి, అవి చేసుకొని చక్కగా అప్లై చేసుకొని ఆనందంగా అందంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you all.